హలో స్వీటీస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఏంటి స్వీటీ అందరినీ స్వీటీస్ అని పిలుస్తుంది అనుకుంటున్నారా? మీరు అందరూ స్వీట్ పీపుల్ కదండి, అందుకే స్వీటీస్ అని పిలుస్తున్నా. సో ఏంది బ్యాగ్స్ ముందు పెట్టుకొని కూర్చున్నాం మేము ఇద్దరం అనుకుంటున్నామా? సో మేమైతే ట్రిప్కి అయితే వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నామో వీడియోలో చెప్తాను. సో మేమైతే ఇంకా బట్టలు ప్యాక్ చేసుకోలేదు. ఇంకా ఒక వన్ అవర్లో అయితే మేము స్టార్ట్ అయిపోవాలి. వన్ అవర్ కూడా కాదు, ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంది టైము. మేమైతే బట్టలు ప్యాక్ చేసుకోలేదు. సో ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా ప్యాక్ చేసుకుంటాము. ఫస్ట్ అయితే ఇందులో ప్యాక్ చేసుకున్నాము, తర్వాత ఎందుకులే అని రెండు బ్యాగ్స్లో ప్యాక్ చేసుకుందాం అనుకుంటున్నాము. ఇందులో నాది, ఇందులో మా హస్బెండ్ది, అంటే ఇందులో కూడా నావే ఉంటాయి most of the items. So first అయితే బ్యాగ్ ఓపెన్ చేస్తుంది చేసేసి.
చేసేసా.
అసలు పోయేది మూడు రోజులు కానీ ఏం పెట్టుకోవాలి అస్సలు అర్థం కావట్లే. నేనైతే ఒక ఆరేడు జతలు పెట్టుకుందాం అనుకుంటున్నా. అంటే మన మూడ్ ఎప్పుడు ఎట్లుంటుందో తెలియదు కదా, ఒకవేళ నచ్చకపోతే ఇంకోటి వేసుకోవాలి కదా, అందుకని. వీళ్ళకి అట్లా ఏమి ఉండదు కదా, టీ షర్ట్ వేసుకుంటారు.
అవును,
ఓకే, ఫస్ట్ అయితే ఫస్ట్ అయితే నా ఫ్రాక్స్ అవి పెట్టేసుకుంటా.
లైక్ this
సో నేను చూపిస్తాను అనమాట. నేను అక్కడ హోమ్ టూర్ కూడా చేస్తా, అక్కడ వీడియోస్ కూడా కొన్ని తీసి మీకైతే చూపిస్తా. నేను మోస్ట్లీ ఫ్రాక్సే తీసుకున్నా, ఎందుకంటే నాకు ఫ్రాక్స్ అంటే చాలా ఇష్టం, ఇంకా నాకు కంఫర్టబుల్గా కూడా ఉంటుంది, అందుకని ఫ్రాక్స్ అయితే తీసుకున్నా.
ఉంటుంది ఉంటుంది, ఎందుకు ఉండదు? ఉంటుంది ఉంటుంది, ఎందుకు ఉండదు?
ఉంటుంది ఉంటుంది, ఎందుకు ఉండదంట. మా హస్బెండ్ అయితే ఆయన ఆయన ప్యాక్ చేసుకుంటుండు. ఎంత ప్యాక్ చేసినా కూడా లాస్ట్కి నేను అందులో పెట్టేస్తా.
మా మాత్రం దానికి నువ్వు ఎందుకు పెట్టలేదు? నువ్వే పెట్టుకో.
అదే ఫ్రాక్సే పెట్టుకుంటున్నా. ఇంకోటి నార్మల్గా ఒక సంచి అయితే తీసుకున్నా, ఎందుకన్నా యూజ్ అవుతుంది కదా అన్నట్టు. ఇట్లా మన ఇండియాలో అంతే కదా, మనం ఇట్లనే చేస్తాం, ఏదైనా యూజ్ అవుతుందేమో అన్నట్టయితే తీసుకుంటున్నా ఒక సంచి. ఇంకా నార్మల్ షార్ట్స్ ఇవన్నీ. టవల్స్ మా హస్బెండ్ దాంట్లో పెట్టుకోమని చెప్తా.
ఏయ్,
నీకే అవి.
కీప్ it there. అయ్
అదే సరిపోదు, నావి సరిపోవు, నీకేమున్నాయి చెప్పు పెట్టుకో. నెక్స్ట్ వచ్చేసి అసలు అర్థం కావట్లే ఏమేమి పెట్టుకోవాలో కూడా.
ఓ అర్థం కానప్పుడు ఏది పెట్టుకోకుండా ఉండడం బెటర్.
ఆడ పోయి కొనిపి చేస్తావా మళ్ళా?
ఓకే
ఆడ షాపింగ్ చేపిస్తావా? ఆడ వేసుకోవడానికి ఎట్లుంటాయో తెలియదు కదా, ఈ నుంచి తీసుకోవడం బెటరా? సో జీన్స్ మీదకి ఒక టాప్ అయితే తీసుకుంటున్నా. సో ఇట్లా హెల్ప్ చేస్తాడు మా husband. So already three frocks అయితే పెట్టేసిన నేను. ఇంకోటి నాకు అన్ని ఫ్రాక్స్లో కంటే ఇది చాలా అంటే చాలా నచ్చింది. నేను డెఫినెట్గా వేసుకొని మీకైతే చూపిస్తా. సో ఈ ఫ్రాక్ కూడా నాకు చాలా ఇష్టం.
సరే,
ఈ రెండు ఫ్రాకులు నచ్చినాయి. ఈ మూడు ఫ్రాకులల్లో ఇందులో ఏదో ఒకటి తీసేయాలనిపిస్తుంది. ఆల్రెడీ ఒకటి తీసేసిన, ఈ రెండిట్లలో ఏదో ఒకటి పెట్టుకోవాలనిపిస్తుంది అంతే. ఈ రెండిట్లలో ఏది ఉంచుకోను?
రెండు ఉంచుకో,
ఏ ఒకటి చెప్పు, ఎందుకు అనిపిస్తుంది? రెండు ఉంచుకోవాలా?
రెండు ఉంచుకో.
అట్లా ఆలోచిస్తున్నా తీసుకోవాలా వద్దా అని, బట్ కొంచెం డిఫరెంట్గా ఉండాలి కాబట్టి తీసుకొని అయితే తీసుకోతున్నా. ఇంకోటి ఒకటి జీన్స్ విత్ టాప్.
నా ప్యాకింగ్ సమాప్తం.
సమాప్తం కాదు, ఇంక ఇవి ఉన్నాయి పెట్టు. నెక్స్ట్ వచ్చేసి పెట్టుకోవాలి ఇవి కూడా.
ఓహోయ్
ఇంకా షూస్, చెప్పులు ఇవి కూడా ఉన్నాయి. నేను షూస్ వేసుకోవాలనిపిస్తుంది, బట్ ఆడే నీళ్ళలో ఓడేసుకుంటాడు అన్నట్టు అనిపిస్తుంది. ఇంకా షూస్ అయితే ఏం తీసుకోను, నార్మల్గా ఒకటి హీల్స్, ఒకటి నార్మల్ ఫ్లాట్స్ అయితే తీసుకొని పోదాం అనుకుంటున్నా. ఇంకోటి బ్యాగ్, కొంచెం తిరుగుతున్నప్పుడు సోకులు పడాలి కదా, అందుకని ఈ బ్యాగ్ అయితే తీసుకుంటున్నా. ఆల్రెడీ తెలుసు కదా, ఆల్రెడీ తెలుసు కదా మా అన్న గిఫ్ట్ ఇచ్చిండు బర్త్డేకి ఇదే.
సోకులాడి స్వప్న సుందరి.
ఇంకా నార్మల్గా టీ షర్ట్, నైట్ వేర్ ఇది. కాదు, షార్ట్స్ అన్నీ పెట్టినా. వన్ టూ చెప్పులు ఎలా పెడదాం రా. ఆ బెడ్షీట్ ఇందులో పెట్టించి అది సైడ్కి చెప్పులు పడతాయా?
ఇక్కడ వస్తుంది, ఇక్కడ చెప్పులు వస్తాయి.
సో ఇక్కడ సైడ్కి అయితే చెప్పులు అవి పెట్టుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడైతే ఫ్లాట్స్ వేసుకోవాలనుకుంటున్నా కదా,
నీకొకటి నాకొకటి.
సారీ సారీ ఇప్పుడైతే హీల్స్ వేసుకుంటా, ఆడి పోయినాక ఫ్లాట్స్ వేసుకుంటా. ఇది కింద వాడు. సో ఇందులో మా హస్బెండ్ చెప్పులు పెట్టేస్తాడు. ఇందులో ఆయన ఆయన చెప్పులు పెట్టేసి ఇందులో పెట్టేసుకుంటాడు. ఇంకొకటి ఇందులో అయితే నేను నార్మల్గా బ్రషెస్, షాంపూస్, సోపు, పేస్ట్ ఇవి అయితే తీసుకున్నా. ఇట్లా పెట్టుకున్నా సపరేట్గా, ఎందుకంటే ఈజీగా మనకి కనిపిస్తే కొంచెం బాగుంటుంది కదా. ఇట్లయితే ఈజీగా కనబడుతుంది, ఇట్లయితే పెట్టుకుంటున్నా.
What an intelligent girl.
Yeah next ఇది పర్స్ మార్చాను గైస్. ఇంతకుముందు బ్లూ పర్స్ వాడుతుండే కదా, డార్క్ బ్లూది. ఇప్పుడేమో ఇది వాడుతున్నా. రీసెంట్గా డీమార్ట్ వెళ్ళినప్పుడు నాకు కనిపించింది, నచ్చింది, ఇట్లా యూజ్ అవుతుంది అని అయితే తెచ్చుకున్నా. ఇందులో అన్ని ఐటమ్స్ అయితే ఉంటాయి, ఆల్రెడీ మీకు తెలుసు కదా, లాస్ట్ వీడియోలో చూసుంటారు. కోంబ్ ఇవి అన్ని స్టిక్కర్స్ ప్రతి ఒక్కటి అయితే ఇందులో ఉంటాయి నాకు. సో ఈ బ్యాగ్ అయితే తీసుకుంటున్నా. ఇంకా మెడిసిన్ కూడా తీసుకుంటున్నా అనమాట. ఎమర్జెన్సీకి ఏమైనా మనకి మెడిసిన్ అవసరం ఉంటుందేమో అని మెడిసిన్ కూడా అన్నీ తీసుకుంటున్నా. చూడండి గైస్, నేనైతే ఇంకా చదువుతూనే ఉన్నా. మా హస్బెండ్ అయితే చదవడం అయిపోయింది, ఫోన్ కూడా చూసుకుంటుండు.
అలా ఉండాలి ఫాస్ట్ మరి.
అంత ఫాస్ట్ ఉండి ఏం లాభం?
ఎలా అంటే ఎంత ఎంత స్లో అంటే చూడండి, మొత్తం ప్యాకింగ్ అయిపోయింది, క్లిప్స్ కూడా పెట్టేసా, అది కూడా పెట్టేసా, అంత అయిపోయింది.
ఇంకోటి స్కార్ఫ్ అయిపోయింది. నావంటే ఇన్ని ఉన్నాయి, నీవేముంది అంతే కదా. ఇంకొకటి స్కార్ఫ్ మనకి సేఫ్ సైడ్లో అయితే పెట్టుకోవాలి. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి ఆయనకి టీ షర్ట్స్, షర్ట్స్, జీన్స్ అట్లాంటివి పెట్టుకుంటు, షార్ట్స్. ఇంకా ఈ చెద్దర్లు కూడా పెట్టుకున్నాము, ఎందుకంటే మనకి ఇది వెదర్ కూల్గా ఉంది కదా, ఎప్పుడైనా యూజ్ అవుతుంది అన్నట్టయితే పెట్టుకున్నాము.
ఓకే
కొంచెం ఎగ్జైటెడ్గా ఉంది, ఎందుకంటే నేను ఫస్ట్ టైం ఒకటైతే ఎక్కబోతున్నా. అదేందో మీకు కూడా చూపిస్తా, అంటే I mean నేను ఎట్లా ట్రావెల్ చేస్తున్నానో మీకు కూడా చూపిస్తా, మీరు కూడా ఉండి చూడండి. నెక్స్ట్ జీన్స్ అవసరమా అనిపిస్తుంది,
ఓకే ఉండి చూస్తాం కరెక్టే. అది నా ప్యాంట్,
వద్దులే. ఇది నీదా? కాదు నాదనుకుంటా. నీదా ఇది?
నాది. నేను అది చూస్తున్నా, నా దాని మీద ప్యాంట్ లేదేందని.
సో ఏమైందంటే సేమ్ ఇదే పాయింట్ నేను బయటకు తీసి పెట్టినా, నేను నా పాయింట్ అనుకొని వద్దులే ఇప్పుడు ఎందుకు అవసరం అని నేను పక్కకు పెట్టేసిన, కానీ అది మా హస్బెండ్ ప్యాంట్ అట.
హుడి హుడి హుడి.
అలా అయిపోతుంది గైస్. ఒక కర్చీఫ్, ఇంకోటి ఇవి అవసరం లేదు పెట్టుకోవడానికి. ఇంకొకటి నేనైతే ఇట్లా ఒక పర్స్, పర్స్ కాదు ఇట్లా ఒక బ్యాగ్ అయితే తీసుకున్నా, ఎందుకంటే ఇంపార్టెంట్ థింగ్స్ అనమాట. లిప్స్టిక్ ఇంపార్టెంట్ థింగ్ అంటే లిప్స్టిక్ గర్ల్స్కి. సో ఇది ఒకటి రబ్బర్ బ్యాండ్ ఒకటి తీసుకున్నా. మిగతావి ఈ బోర్డింగ్ పాసెస్, అదే కదా బోర్డింగ్ పాసెస్ అంటారు కదా, బోర్డింగ్ పాసెస్ అట్లాంటివి, ఆధార్ కార్డు ఎందుకన్నా అడుగుతారేమో, ఆడ అడగకపోయినా కూడా ఇప్పుడు బోర్డింగ్ పాసెస్ అని చెప్పినా కదా, అట్లనే అన్నీ రివీల్ చేస్తా గైస్. ఇట్లనే ఒక ప్లానింగ్ అట్లాంటివి ఏమి ఉండవు నాకు, చెప్పొద్దు అనుకున్నా కానీ చెప్పేస్తున్నా. సర్లే మీకేగా చెప్పింది. ఇంకా బ్యాగ్లో అయితే ఇంపార్టెంట్ థింగ్స్ అయితే పెట్టుకున్నా అనమాట. నెక్స్ట్ నేను ఇదేం తీసుకెళ్ళట్లేను, జస్ట్ అయితే పక్కకి పెట్టేసేస్తాను లేదంటే. నెక్స్ట్ ఇది ఒక బ్యాగ్ కూడా తీసుకెళ్తున్నా. ఇందులో కూడా మనకి మనకి నార్మల్గా, సో నేనేం చెప్పేస్తా ఇక ఫైనల్గా, నేనైతే ఫ్లైట్లో పోతున్నా అనమాట గోవాకి, అందుకే నాకు కొంచెం ఎగ్జైటెడ్గా ఉందని చెప్పిన. మేమైతే ఇట్లా టూ ట్రాలీస్ అయితే తీసుకున్నాము, ఇంకొక బ్యాగ్ కూడా తీసుకున్నాము. ఎందుకంటే మనము బ్యాగ్లో ఫోన్స్, ఛార్జర్స్, ఇంకా ఎలక్ట్రికల్కి ఎలక్ట్రిక్ సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఈ బ్యాగ్లోనే పెట్టుకుంటాము. ఎందుకంటే మనము ఇందులో పెట్టుకోవద్దు అంట, అంటే వాళ్ళ రూల్స్ ప్రకారము, వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం మనమైతే పెట్టుకోవద్దు ఇందులో. అందుకని మేమైతే ఇందులోనే పెట్టుకోవాలి కాబట్టి ఈ బ్యాగ్ అయితే తీసుకుంటున్నాము. కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ అయితే ఉంటాయి కదా, అవన్నీ ఈ బ్యాగ్లో అయితే పెట్టేసుకుంటున్నాము. అంటే ఇంపార్టెంట్ థింగ్స్ ఇంపార్టెంట్ థింగ్స్ అంటే బోర్డింగ్ పాస్ ఇట్లాంటివి అనమాట. అంటే టికెట్ చూపించినట్టు మనం బోర్డింగ్ పాస్ చూపించాలేమో, నాకు కూడా తెలియదు, అడిగినాక తెలుస్తుంది. ఎందుకంటే ఫస్ట్ టైం నేను నేను ఎక్కడం అయితే, మా హస్బెండ్ కూడా ఫస్ట్ టైమే అనుకుంటే ఎక్కడం ఫ్లైట్ అయితే.
నేను రోజు అదే పని చేస్తా. ఫ్లైట్ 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 ఎక్కుతా.
ఫ్లైట్ ఎక్కుతాడు దిగుతాడు, ఎక్కుతాడు దిగుతాడు.
ఏ ఫ్లైట్ అనుకుంటున్నారు?
ఎందు ఏ ఫ్లైట్ అంటే మొబైల్లో.
మొబైల్లో.
చూశాడుగా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
అనుకుంటున్నారు మొబైల్లో, because of signal issues.
ఏ ఫ్లైట్ ఉంది మొబైల్లో. Yeah, ఇంకొకటి నేనైతే బిస్కెట్స్ తీసుకెళ్తున్నా. మా ఫ్రెండ్స్కి బిస్కెట్స్ అంటే ఇష్టం అనమాట. నేను చేసింది మా ఫ్రెండ్ అయితే తీసుకొని రమ్మని చెప్పిండు భార్గవ్, అందుకని బిస్కెట్స్ అయితే తీసుకోబోతున్నా. మాదందరు నాకు నాకు ఇవ్వవా కొంచెం బోన్ పెయిన్ గైస్, అందుకే ఈ బాటిల్ పట్టుకొని పోతాం. ఎందుకంటే పెద్దది ఓడి మోస్తాడు, ఒక చిన్నదైతే సేఫ్ సైడ్ మనకంటూ వాటర్ ఉండాలి కదా దూపు అయితే తాగనికే. వాళ్ళు ఇస్తారేమో బట్ తర్వాత అయినా కావాలి కదా మనకు బాటిల్, అందుకని బాటిల్ అయితే తీసుకున్నాం.
ఎవడాడు ఇచ్చేటోడు?
వాళ్ళు ఇయ్యరా ఫ్లైట్లో నీళ్ళు?
వందుస్.
మరి ఓడాడిచ్చేటోడు మాకు తెలియదు, అందుకని ఇంకా అంటే నార్మల్గా తర్వాత అయినా కావాలి కదా, ఇప్పుడు ఫ్లైట్లో కాకపోయినా తర్వాత కావాలి కాబట్టి తీసుకున్నా. ఇంకొకటి ఫ్లైట్ ఎక్కితే చాలా సౌండ్ వస్తుందంట, అంటే ఫ్లైట్ ఏమంటారు మూవ్ అయ్యే టైంలో చాలా సౌండ్ వస్తుందంట. అట్లయితే మా మమ్మీ తిరుపతికి వెళ్ళింది కదా, తిరుపతికి వెళ్ళినప్పుడు నాకైతే ఇది తీసుకొని వచ్చింది. నేనైతే ఇట్లా పెట్టేసుకుంటా సౌండ్ రాకుండా. ఎట్లుంది, బాగుందా? అది చాలా బాగుంది చూడు, బాగుంది కదా. సో అప్పుడు యూజ్ అవుతుందని అయితే తీసుకున్నా. బాగుంది, నాకు కూడా నచ్చింది. సో ఇది కూడా తీసుకున్నా, ఇది కూడా బ్యాగ్లో పెట్టేసుకుంటా నేనైతే. ఇంకొకటి ఫ్లైట్ అయితే ఎవరైతే ఫస్ట్ టైం ఎక్కుతున్నారో నేను నా ఎక్స్పీరియన్స్ కూడా నేను నా ఎక్స్పీరియన్స్ అయితే చెప్తా. నార్మల్గా ఇప్పుడు నాకు నార్మల్గా కొన్ని థింగ్స్ అయితే తెలుసు, ఎందుకంటే మా అన్నయ్య చెప్పిండు కాబట్టి ఆ కొన్ని థింగ్స్ తెలుసు. అంటే మా అన్నయ్య వెళ్ళేటప్పుడు మేమే కదా ప్యాక్ చేసేది, అందుకని మాకు తెలుసు. ఏంటిదంటే ఎలక్ట్రానిక్ థింగ్స్ అట్లాంటివి అయితే మనం ఇట్లాంటి ట్రాలీస్లో పెట్టొద్దు, లగేజ్ దాంట్లో అయితే అసలు పెట్టొద్దు అనమాట. మనమైతే మనం హ్యాండ్ అంటే మన చేతికి తీసుకెళ్తున్న బ్యాగ్, ఫ్లైట్ ఎక్కేటప్పుడు ఈ బ్యాగ్ తీసుకొని వెళ్తాం, ఈ బ్యాగ్ తీసుకొని వెళ్ళమన్నమాట. ఇది లగేజ్ దాంట్లో ఇచ్చేస్తాము, ఇదేమో మనం తీసుకెళ్తాం కాబట్టి ఇందులోనే ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అయినా మెడిసిన్స్ అయినా అట్లాంటి కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ అయితే మనం ఇలాంటి బ్యాగ్స్లోనే తీసుకెళ్ళాలి. అందుకని మీరు కూడా
Electronic items in the sense smart watches, power banks.
smart watches అయినా phones, power banks, chargers etcetera చాలానే తీసుకెళ్ళొద్దు కాబట్టి.
So now I'm going to try.
Try yoga bag. ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది అడుగుతాం.
For
సో యోగా బ్యాగ్ మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాము, ఆకలి అవుతుందేమో అని, ఎప్పుడైనా యూజ్ అవుతుంది కదా అని. ఇప్పుడు టైం చూస్తే మీరు షాక్ అవుతారు, ఒకసారి టైం చూపించు.
it's just one fifty eight A M.
A M midnight one fifty eight అవుతుంది ఇప్పుడు. మేము చూడండి ఏదో పొద్దుగాల పది గంటలకు లేచి రెడీ అయ్యి ప్యాక్ చేసుకున్నట్టుంది కదా, కానీ ఇప్పుడు టైం వచ్చేసి వన్ ఫిఫ్టీ ఎయిట్ ఏఎం.
అంటే మిడ్ నైట్ అనమాట. ఇప్పుడు మాకు ఫ్లైట్ వచ్చేసి ఫైవ్కి ఉంది, ఫైవా Five twenty ఫైవ్కి ఉంది.
Five twenty five.
బట్ మేమైతే ఇక్కడ నుంచి అయితే టూ థర్టీకి అట్లా స్టార్ట్ అవుదాం అనుకుంటున్నాము. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నుంచి మేమైతే అందరం కలిసి వెళ్ళిపోతున్నాము. సో మీకు కూడా చూపిస్తాం మేము ఇంకా ఫ్లైట్ ఎక్కేటప్పుడు నా ఎక్స్పీరియన్స్ ఎట్లుంది, ఆ వీడియోస్ అన్నీ కూడా తీస్తా, మీరు కూడా చూడండి. సో మేమైతే ఇట్లా టూ బ్యాగ్స్ అయితే టూ ట్రాలీస్ అయితే ప్యాక్ చేసుకున్నాము. కావాల్సిన నే మోస్ట్లీ నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే కావాల్సిన బట్టల కంటే కొంచెం ఎక్స్ట్రా రెండు జతలు అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎందుకంటే మనము వాటర్లో తిరిగినా కూడా మళ్ళీ వాటర్ మన మీద పడితే మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకోవాలి కదా, మనకి ఎక్స్ట్రా డ్రెస్ అంటూ ఉండాలన్నట్టు నేనైతే ఎక్స్ట్రా డ్రెస్సెస్ అయితే మూడు కాదు నాలుగు తీసుకున్నానేమో నాకు తెలిసి. మూడు రోజులకి నేనైతే ఒక ఆరేడు జతలు తీసుకున్నాను నేనైతే. ఏమో పనికి వస్తే పనికి వస్తుంది, లేదంటే మళ్ళీ ఇడికే తీసుకొని వస్తాం కదా, ఆడేం పడేయం కదా. అందుకని యాక్చువల్లీ ఒక్క ఈ ఒక్క ట్రాలీయే తీసుకోపోదాం అనుకున్నాము. బట్ ఈ ట్రాలీ కూడా ఉంది మా ఇంట్లో, ఇదేమో మా కజిన్ది, ఇదే మా హస్బెండ్ వాళ్ళది. ఇంకా నేను యాక్చువల్లీ ఇది ఒకటే అనుకున్నా, కానీ ఇంకా తర్వాత రెండు తీసుకుపోతే అయిపోతుంది కదా, ఏమవుతుంది, మనం ఏం ఇట్లా పట్టుకొని పోయాం కదా, జస్ట్ గుంజుకపోతాం కదా, అందుకని తీసుకుందామని చెప్పి టూ ట్రాలీస్ అయితే అలానే గుంజుకొని పోతాను అనమాట.
ఇట్లా ఇలా గుంజుకెళ్తావా?
సో ఇట్లా టూ ట్రాలీస్ తీసుకున్నా. ఈ రెండు తీసుకోవడం వల్ల కూడా మంచి సెట్ అయింది కదా. అంటే ఇదైతే ఇరికిచ్చి ఇరికిచ్చి పెట్టి ఇంట్లో ఇరికిచ్చి ఇంకో బ్యాగ్లో ఇరికిచ్చి అంతా వేస్ట్. ఇట్లా రెండు అయితే కొంచెం పట్టుకొని గుంజుకుంటూ పోవచ్చు, నాకు కూడా బెస్ట్ అనిపించింది. ఇంకొకటి మనం అక్కడ ఏమన్నా ఒకవేళ ఏమన్నా ఐటమ్స్ నచ్చి తెచ్చుకున్నా కూడా మనకు పెట్టుకునే అంత ఉండాలన్నమాట స్పేస్. అందుకని ఇట్లా మా హస్బెండ్ దాంట్లో అయితే స్పేస్ బాగానే ఉంది, ఇందులో చెప్పులే పెట్టేస్తాము. ఇంకా అంతే, ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినట్టే నాకు తెలిసి. ఇంకేముంది ఇంకేమున్నాయి
సిస్టమ్స్ తీసుకోవడమా?
సిస్టమ్ ఆఫీస్ సిస్టమ్ తీసుకోదామా అని అంటుంది ఆయన.
అరే నేను అది ఇస్తున్నాయేమో అనుకున్నారా?
సో మా ప్యాకింగ్ అయితే అయిపోయింది. రెండు ట్రాలీస్, ఇది ఒక బ్యాగ్ వేసుకుంటున్నాం అంతే. So that's it.
Bye bye.
ఇది పడతలేదు, ఇది బ్రష్ కరెక్ట్గా సరిపోయినాయి మా థింగ్స్ అయితే బ్యాగ్లో. త్రీ డేస్ ట్రిప్ అంటేనే ఇట్లుంది, ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ పోతే ఎట్లుంటుందో. టెన్ ఫిఫ్టీన్ డేస్ కాకపోయినా వన్ వీక్ అయినా కూడా ఇంకెన్ని బ్యాగులు ఉంటాయో. ఒక త్రీ డేస్కే ఇంత పెద్ద బ్యాగ్ ఒక్కొక్కరికి.
చెప్పులు పెట్టిన తర్వాత పెట్టేద్దాం ఇది.
అయిపోయింది. మా హస్బెండ్ కూడా అయిపోయింది. ఇంకా ప్యాకింగ్ అయితే ఇద్దరిది అయిపోయింది. నాది ఎంత లేట్ అయింది చూడండి, మా హస్బెండ్ ఫాస్ట్గా అయిపోయింది.
మా ప్యాకింగ్ అయితే అయిపోయింది. So please do like, share and subscribe to my channel Memories of ANHA. Thanks for watching. Subscribe for more videos.